నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తలుపుల మండల కన్వీనర్ డీకే బాబు మాట్లాడుతూ మాజీ మండల కన్వీనర్ ఫయాజ్ను ఉద్దేశించి మాట్లాడారు.
అన్న, వైఎస్ఆర్ పార్టీ మన కుటుంబం అంతా మనము ఒకరు ఒకరు ఎత్తేసుకునేది బాగుండదు. ఫయాజ్ అన్న, నువ్వేం చెప్పినా నువ్వు నీ వెనక ఉంచే ఉన్నాము. నాకు కన్వీనర్ కావాలని అనుకోలేదు. కానీ ఒక టైంలో శంకరన్న ఉన్నాడు, మళ్ళీ తీసి నీకు ఇచ్చినారు. వాళ్ళు బాధపడలేదు కదా, నువ్వెందుకు బాధపడుతున్నావు మాకు అర్థం కాలేదు. పార్టీకి పని చేయమంటున్నారు, పార్టీకి పని చేయాలి కదా, నీకు కష్టపడతాడు డీకే బాబు అని ఒక నమ్మకంతో పైన జగన్మోహన్ రెడ్డి సార్ ఆశీస్సులతో, మబ్బుల అన్న ఆశీస్సులతో, కల్పలత రెడ్డి అక్క ఆశీస్సులతో, మండల ప్రజల ఆశీస్సులతో డిక్కిబాబు అయితే బాగుంటుందని ఒక నమ్మకంతో నాకు ఇచ్చినారు. నువ్వు బాధపడకూడదు, నువ్వు సంతోషించాలా. నువ్వే బాధపడి నువ్వు ప్రెస్ మీటింగ్ పెట్టడం మబ్బులన్న మీద చాలా తప్పు అది. మబ్బులన్న అంటే ఎవరు? జగన్మోహన్ రెడ్డి సార్ చేసిన మనిషి, జగన్మోహన్ రెడ్డి సార్ ఇత్తనం నాటిన వ్యక్తి, ఎంతో పోగొట్టుకున్న వ్యక్తి. అతనికి ఇంకా మనం సాయపడాలి కానీ మనము ప్రెస్ మీటింగ్లు పెట్టడం చాలా తప్పు. ఒకరికొకరు అందరూ కలిసి ఉండాలి కానీ ఒకటికి ఒకటి ఎత్తేసుకుంటా పోతా అంటే ఇంకా చాలా ఉంటాయి. మనకు అట్లా రంపులు వద్దు. కలిసి పోదామంటే కలిసి పోదాం, అది నీ ఇష్టం, నీ నిర్ణయమే. మా ఎంపీపీ కూడా చెప్తున్నాడు, ఎంపీపీకి ఉండే ఆలోచనలన్నీ నీకు ఉండాలి కదా, నీకు అది కూడా లేదు. నీ మాట మేము 15 ఏళ్ళు విన్నాను నేను, నాకు వస్తే నువ్వు సంతోషించాలా, బాధపడుతున్నావు అంటే నాకే బాధగా ఉంది. సరే ఫయాజన్న.